హలో అందరికీ,
హలో అందరికి.
అందరికి, ఈరోజు
మేము ఈరోజు ఏం చేసినామంటే మధ్యాహ్నం
చిత్రాన్నం, మెంతకూర పప్పు, శనగగుగ్గులు, ముచ్చర,
మెంతంకూర పప్పు, శనగ గుగ్గులు, మిక్చర, గుత్తి వంకాయ గుత్తి వంకాయ రొట్టె, తెల్లన్నం.
గుత్తి వంకాయ, రొట్టె, తెల్లన్నం, గుగ్గిలు అన్నం, గుగ్గిలు అన్నం. మనకి కరపాకు కయ్యకుదే ఎక్కుదు. నేను కరపాకు నాకు అన్నం అదే
అన్నం వేస్తుంది.
నాకే అని గుగ్గీలు కావాలి. నాకు ఇది ఎందుకు వేసినా? వద్దు వద్దు చల్లేసి.
ఇవాను
గుగ్గిలు.
శనగ గుగ్గులు బాగున్నాయి.
చాలా బాగున్నాయి.
కొత్త సంవత్సరం కదమ్మా, ఫేవరెట్, అందుకే కదా చేసినది. కొత్తవి కదా ఇవి శనగలు, అందుకే టేస్ట్ ఉంటుంది. కొత్త శనగలు టేస్ట్ వస్తాయి.
ఈరోజు మనము కొత్తిల్లు కట్టించుకున్నాం కదా, అందుకే కొత్త గుగ్గి కొత్తిల్లు కట్టించుకున్నాం కదా, అందుకే కొత్త గుగ్గులు
ఎవరు కట్టించుకున్నా?
కొత్త ఇల్లు కట్టించుకున్నామా?
యాడుంది కొత్త ఇల్లు?
మనం కట్టించుకున్నాం అక్కడని.
ఎక్కడ?
ఎక్కడే?
ఎక్కడంటే కంకిటి వాళ్ళ ఇంటికాడ. ఇక్కడ ఇక్కడ కట్టి కట్టించుకుంటే మనకి డబ్బులు ఇవన్నీ రాదు. కంకిటి ఇక్కడ ఇక్కడికి వస్తారు.
చాలా బాగుంది. మొత్తానికి గుగ్గిలు అయితే
మొన్న మనము అక్కడ పోయి చూసాం.
కాంబినేషన్ చాలా బాగుంది.
కంకిట వాళ్ళ ఇంటికాడ కట్టించుకుంటే కంకిట అని ఇక్కడ అక్కడ గోడ మీద పెడితే అయిపోయా, తీసుకొని వెళ్ళిపోతారు. ఇంకా
నిన్న మా అవ్వ వాళ్ళ ఫంక్షన్ జరిగింది. వాళ్ళ ఇంట్లో చేసినారు, అది పప్పన్నం చేసినారు. అది వీడు మా బాబు ఏం చేసినారో కూడా తెలియకుండా కొత్త ఇల్లు కట్టించుకున్నారు అంటున్నాడు.
ఈరోజు ఈరోజు అది మహారాజు పెళ్ళి, అందుకే ఇది చేసినారు. లడ్డు అవన్నీ తెచ్చినారు,
నేను పప్పు అన్నం అన్నాను అంతే, తెలియదు అనుకున్నా నేను.
తెచ్చి వీడియో తీసినారు, వంట చేసినారు అక్కడ.
తెలుసు, అన్నీ తెలుసు వానికైతే. నాగరాజ్కి పెళ్ళి అంట.
పెళ్ళి అనేది తెలిసినానా?
ఎట్లా తెలుసు నీకు అన్నీ? మెంతం కూర పప్పు కూడా చాలా బాగుంది.
చేను బేల అయినందుకు టేస్ట్ ఉంది. మధ్యాహ్నం అంగట్ల బేలకు మన చేను బేలకు భేదమే.
చిన్న బంగారు పండుకో పండుకొని చూడు, ఎట్లా పండుకుంది అక్కడ చూడమ్మా. నా పిల్లి ఫేవరెట్, అంటే పిల్లి అంటే ఇష్టం నాకు, ఫేవరెట్ పిల్ల, పిల్లి ఫేవరెట్ నాకు. నేను పిల్లితో ఆడుకుంటా. అప్పుడు నువ్వు నాకు నా దగ్గర పోతే అది లేచి సినిది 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 వచ్చేసి నాకు నాకు ఇంకా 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 తినను నేను, నాకు తిననీకి వస్తలేదు,
ఎందుకు
తిననీకి వస్తలేదు.
నేను తినిపిస్తున్నా? ఇది నువ్వు చిత్రమం బాగుంది టేస్ట్.
నువ్వు తిన్నా వదనే, నేను తింటాను, నాకు ఇదే సరే.
నువ్వు చూడు, తినిపిస్తు టేస్ట్ బాగుంది నాన్న చిత్రమమ్మ. నీ ఇష్టం యాదండి.
నీకు మేమే తినిపిస్తామంటే వద్దు అని వేరే ప్లేట్లు వేసుకుంటావు కదా నువ్వే. నీకు రాకుంది అంటున్నావు.
మంచిగా ఎద్దున
నాకు కొంచెం
కింద పోతుంది ఇటు అనుకుంటే ఇటు కింద పోతుంది.
అవునా? చిన్న
ఇదేమా ఏదో ఇంట్లో అంగిలో ఇటు కింద పోతుంటున్నాయి.
చిత్రాన్నం బాగుంది, పప్పులకి కూడా బాగుంది.
నేను పోయినాక కింద దాబెట్టుకుంటా. ఆ పిల్ల సీనీలు వచ్చింది కదా, అందుకే దాబెట్టుకుంటా. చీనీ కనిపించకుండా ఎక్కడ అయినా దాబెట్టుకుంటా. దాబెట్టుకొని తప్పించుకొని ఎక్కడికైనా పోతా. పోయి తప్పించుకొని కంకిట వాళ్ళ ఇంటికి పోతా తప్పించుకొని. ఇంకా పోయి ఇంకా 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 పోయి ఏం చేస్తా ఆడుకుంటా. ఇంకా
శనగ గుగ్గిళ్ళు రొట్టె అయితే చాలా మంచి కాంబినేషన్. దాంతోపాటు ఇంకా పప్పు కూడా చాలా మంచిగా ఉంది టేస్ట్ అయితే.
చిన్నడు నాకు నేను నీళ్ళు.
తీసుకో.
Thank you.
మనకి ఆగ్రహం వేస్తుంది.
లడ్డు తింటావా? లడ్డు అని పెట్టుకో.
వద్దు, మా పిల్ల వచ్చిన నాకు చూడు.
చిత్రాన్నం కూడా చాలా టేస్టీగా ఉంది. గుగ్గిలు మిక్చర్ అన్ని కలుపుకుంటుంటే చిత్రాన్నంలోకి వేరే లెవెల్ ఉంది.
టేస్ట్ బాగుంది.
అదే do not, do not, do not, do not. Now, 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 now.
తింటా. చిన్న
అసలైన పప్పు టేస్ట్ తెల్లన్నంలోకే తెలుస్తుంది. ఎంత బాగుంది పప్పు.
స్వీట్ మిక్సర్ కలుపుకొని తింటుంటే బాగా కారం కారం స్వీట్ స్వీట్.
మేమైతే ఈరోజు మంచి మంచిగా వంటలు ఉన్నాయి, బాగా తిన్నాం. కడుపు నిండా శనగ గుగ్గులు, మిక్చర, రొట్టె, చిత్రాన్నం, పప్పు, పాలకూర పప్పు, మెంతకూర పప్పు, తెల్లన్నం చాలా టేస్ట్ ఉంది. గుత్తి వంకాయ.
అన్ని ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. బాగా కడుపు నిండా తిన్నాము. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్.